ఊర్లో డ్రైన్స్ సగం వరకే అయినాయి అన్న, ఇటు సైడ్ డ్రైన్స్ ఏం లేవు. ఆ డ్రైన్ సిస్టమ్ ఒకటి చూసుకున్నా ఇంకో.
అసలు సగమైన డ్రైన్లు కూడా నేను ఒప్పుకోట్లా, అది ఓపెన్ డ్రైన్లు, లెవెల్స్ సరిగా ఉండవు స్వామి.
ఓకే ఓకే
రెండోది చెత్త కానీ మట్టి కానీ ఆకులు గీకులు పడిపోయి అక్కడ ఆగిపోతాయి. ఆ పూడిక తీసేదానికి ఎవరు రారు. దానివల్ల ఏమవుతుందంటే మురికి నీరు ఆగిపోతుంది. ఇట్లా కాకుండా నీరు నీటికి వెళ్ళాలి, ఎక్కడ వాసన రాకూడదు, దోమలు రాకూడదు అంటే భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి.
ఓకే అన్న.
అది నేను నా స్పీచ్లో స్పష్టమైన హామీ ఇచ్చా. భూగర్భ డ్రైనేజ్ మొత్తం గ్రామానికి ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఇంకోటి అన్న, మన ఊర్లో యూత్ స్పోర్ట్స్ బాగా ఆడతారన్న.
అమ్మ చెప్పు.
అది దాన్ని కొంచెం మెరిట్ చేసుకోవడానికి ఇక్కడ గ్రౌండ్ ఏం లేదన్న. ఆ గ్రౌండ్ ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
మంగళగిరి ప్రీమియర్ లీగ్లో ఆడారా?
లేదన్న, ఆడేమన్నా
ఆడిన చేతులు పైకి కదండి. ఒకడే ఉన్నాడు, ఇద్దరు ముగ్గురు.
కొట్టారా?
ఓహో అనే ఓ
కానీ ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవడానికి గ్రౌండ్స్ ఏం
నాకు అర్థం అంటే అడుగుతున్నా, అంటే మీకు ఐడియా ఉందా లేదో. మంగళగిరి ప్రీమియర్ లీగ్ 2 సార్లు మనం ఏర్పాటు చేసాం.
అవును.
ఎందుకంటే యువతను ఎక్కువ స్పోర్ట్స్ కూడా ప్రోత్సహించాలని మా లక్ష్యం. గ్రౌండ్ ఏర్పాటు చేయాలి, అది నేను చూసుకుంటాను, నాకు వదిలేసి.
Thank you.
ఓటు వేయాలి తల్లి. తల్లి మీకు 2 ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. పడుతున్నాడు పట్టుదలతో వచ్చారు, నాకన్నా 3 సంవత్సరాలు పెద్దవారు. సో యువకుడు పంజర్ గారిని ఇటు మీ లోకేష్ని గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. 53,500 ఓట్ల మెజారిటీ మనం గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నా ఊరికి వస్తా, తిరుగుతా, మళ్ళీ ఎన్నికల టైంకి వస్తా కదా, మీ దగ్గర సభాష్ బాగా చేసావురా అని చెప్పించుకునే బాధ్యత నేను తీసుకుంటా. టైము డేట్ రాసుకోండి. నేను ఏ రోజు ఏ డేట్కి ఏ టైంకి చెప్పానో కూడా రాసుకోండి. మరి మీ దగ్గరనే ఆ మాట చెప్పించుకునే బాధ్యత నేను తీసుకుంటా. తల్లి ఊర్లో కొంతమంది ఉన్నారు వైకాపా పార్టీ నాయకులు, కావాలని ఇబ్బంది పెడుతున్నారు, కావాలని కొన్ని ప్రచారం చేస్తున్నారు. దయచేసి ఏమి నమ్మద్దమ్మా. అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగొచ్చే లోపల నిజం గడప దాటత్తల్లి. గత 25 సంవత్సరాలుగా మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మనకు వాళ్ళు ఎలాంటి న్యాయం చేయలేదు తల్లి. ఒక నోరు రౌడీజం తప్ప ఇంకేమి చేయలేదు తల్లి. ఆ వ్యక్తులు ఎవరు నాకన్నా మీకే బాగా తెలుసు. దయచేసి వాళ్ళు చెప్పింది నమ్మద్దమ్మా. అన్నా ఊరికి వస్తా, తిరుగుతా, మళ్ళీ ఎన్నికల టైంకి వస్తా కదా, మీ దగ్గర సభాష్ బాగా చేసావురా అని చెప్పించుకునే బాధ్యత నేను తీసుకుంటా. టైము డేట్ రాసుకోండి. నేను ఏ రోజు ఏ డేట్కి ఏ టైంకి చెప్పానో కూడా రాసుకోండి. మళ్ళీ మీ దగ్గరనే ఆ మాట చెప్పించుకునే బాధ్యత నేను తీసుకుంటా. తల్లి ఊర్లో కొంతమంది ఉన్నారు వైకాపా పార్టీ నాయకులు, కావాలని ఇబ్బంది పెడుతున్నారు, కావాలని కొన్ని ప్రచారం చేస్తున్నారు. దయచేసి ఏమీ నమ్మద్దమ్మా. అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగొచ్చే లోపల నిజం గడప దాటత్తది. గత 25 సంవత్సరాలుగా మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మనకు వాళ్ళు ఎలాంటి న్యాయం చేయలేదు తల్లి. ఒక నోరు రౌడీజం తప్ప ఇంకేమీ చేయలేదు తల్లి. ఆ వ్యక్తులు ఎవరు నాకన్నా మీకే బాగా తెలుసు. దయచేసి వాళ్ళు చెప్పింది నమ్మద్దమ్మా. పనిచేసేదానికి వచ్చా, 5 సంవత్సరాలు నియోజకవర్గ రూపురేఖలు మార్చేదానికి వచ్చా. నేను కష్టపడతా, పని చేస్తా, వాళ్ళు చెప్పే మాయ మాటలు మళ్ళీ నమ్మద్దని మీ అందరికి తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి ఎన్నికలు వస్తున్నాయని నేను ఈ పనులు చేయాల. అమ్మా, గతంలో మన గ్రామం నుంచి అనేక మంది నేను కలిశారు. ఈ గొడవ దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్ తల్లి. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన నీరు అందించే కుటుంబాలకి ఇల్లు కావాల్సిన అవసరం ఉంది. అందరికీ నేను హామీ ఇస్తున్నా. అమ్మా, జగన్మోహన్ రెడ్డి పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నారు, ఇంటి వస్తున్నాయి. ఆయన ఇప్పుడు కొత్త స్కెచ్ చేశాడు. ఆయనకు తెలుసు ఉడకరాయి వరకు వస్తున్నా స్వామి, ఆయనకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా 32 మంది వృద్ధులు చనిపోతాం జరిగింది. తల్లి వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం. ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా నేరుగా 132 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు నేరుగా నేను చూసా. 100 రూపాయలు వేస్తాం అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీ అకౌంట్ 20,000 రూపాయలు అందిస్తాం. ఇంకా ఐదో హామీ, ఇంట్లో 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు మీ అకౌంట్లో మేము. తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మేము కల్పించబోతున్నామని ఈ సభాముఖం మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అమ్మా, అహర్నిశలు కష్టం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. కానీ గతంలో మనకి 27 సంక్షేమ కార్యక్రమాలు ఉండేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ విదేశాల్లో చదువుకునేదానికి ఆనాడు బాబు గారు నిధులిస్తే ఆ కార్యక్రమాన్ని కూడా రద్దు చేశారు. ఎప్పుడు లేని విధంగా మన సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. ఎప్పుడు లేని విధంగా మన పైన దాడులు కూడా చేస్తున్నారు. దయచేసి ఇది దళిత సోదరులందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా తల్లి. ఇంకా ఒక్క నెల ఓపిక పట్టండి అమ్మా. దళితులకి ఆగిపోయిన 27 సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే బాధ్యత కూడా మళ్ళీ నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీస్తూ, ఇది రచ్చబండ కార్యక్రమం.
గతంలో నాకు మీరు తెలియజేసిన సమస్యలపైన స్పష్టమైన హామీ ఇచ్చా. ఇంకేమైనా చెప్పదలుచుకుంటే మీరు మీ స్థానాల్లో చేయి పైకెత్తండి, మా మిత్రుడు వచ్చి మైక్ ఇస్తారు, లేదంటే మీరు మీ స్థానాల్లో నుంచోండి, మైక్ ఇస్తారు. మీరు మీ సమస్య నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నా.
మీరు మీకు పర్సనల్గా చెబుదాం అనుకోండి.
ఓకే, లాస్ట్లో ఫోటోలు దిగే సమయానికి వచ్చి చెప్పండి. Thank you.
Okay అండి, thank you అండి.
అంటే అందులో అబ్రాడ్ ఎడ్యుకేషన్ విషయంలో మాట్లాడుతున్నాను. అబ్రాడ్ ఎడ్యుకేషన్లో గత ప్రభుత్వం మొదట 4 సంవత్సరాలు అమల్లోకి తీసుకురాకుండా లాస్ట్ 1 ఇయర్లో తీసుకొచ్చారు. అది కూడా మరి మీరు కూడా ఫస్ట్ నుంచి చేస్తారా, లాస్ట్లో చేస్తారా అంటే అనేది క్లారిటీ రావాలి. ఇంకొకటి ఫీజు రీయింబర్స్మెంట్ ఇట్లా తల్లుల అకౌంట్లో చేస్తారా, కాలేజీల అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేస్తారా? ఇప్పటి వరకు అయితే ఫీజు రీయింబర్స్మెంట్ పడలే, ఇప్పటి వరకు జీరో అకౌంట్. అది నెక్స్ట్ వన్, మీరు ఒక పెద్ద నాయకులు అంటే ముఖ్యమంత్రి గారు కుమారుడు, ఇప్పుడైతే రచ్చబండకు వచ్చి అందరితో ఏకమవుతున్నారు. రేపు మాలాంటి వాళ్ళు మీ దగ్గర రావడానికి ఎన్ని మెట్లు ఎక్కి రావాలి, లేదా ఫ్రీగా మమ్మల్ని రాణిస్తారా?
మీరు ఎప్పుడు ఇంటికి రాలే కదా స్వామి, మీరు వచ్చేప్పుడు కలవలేదు కదా. మొదటి చెప్పినండి, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్లో స్పష్టమైన హామీ ఇస్తున్నా. ఇప్పుడు కావాలని తల్లిదండ్రుల అకౌంట్లో వేసి గడబడి చేస్తుంది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకుండా ముందర డైరెక్ట్ గా కాలేజ్ అకౌంట్లో డబ్బులు వేసేవాళ్ళం, ఇబ్బంది ఉండేది కాదు. ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్త విధానం తీసుకొచ్చి ఇబ్బంది పెడుతుంది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ నిధులు డైరెక్ట్ గా కాలేజ్ అకౌంట్లోనే వేస్తాము, తల్లిదండ్రులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాము. ఈ ప్రభుత్వం ఈ విధానం మార్చిన తర్వాత దాదాపు 6 లక్షల మందికి రావాల్సిన ఫీ రీయింబర్స్మెంట్ కట్ చేసింది. దానివల్ల విద్యార్థులకి వాళ్ళ మార్క్ లిస్టు సర్టిఫికేట్ రాలా. అది కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. విదేశీ విద్య విషయంలో మీరు బకాయిలు చెల్లిస్తే బాగుంటుందని కోరారు. అది మొదటిసారి మేము ఒక వ్యక్తి అడుగుతాం, అది ఎంత అవుతుంది ఏంటో ఒకసారి వివరాలు కనుక్కుని దాని తర్వాత మేము స్పందిస్తాం. మూడోది, అన్న మీరు చూశారు, ప్రతిపక్షంలో ఉంటూ నేను పనిచేసా కదా, కష్టపడా కదా, సంక్షేమ కార్యక్రమం చేశానా లేదా, మీరే చెప్పండి, చేశానా లేదా? మళ్ళీ డౌట్ ఎందుకన్నా? మీరు నా